న్యూస్ కి స్వాగతం. చెన్నూరు మండలంలోని కత్తెరశాల మల్లికార్జున దేవస్థానానికి ఎంతో ప్రత్యేకత ఉంది. మహాశివరాత్రిని పురస్కరించుకుని ఇక్కడకు పక్క జిల్లాల నుండే కాక మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతాల నుండి పెద్ద మొత్తంలో భక్తులు వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అందువలన ఈ గుడికి వచ్చే ఆదాయం కూడా ఏటేటా పెరుగుతూ పోతుంది. గత సంవత్సరం 13,76,000కు పైగా ఆదాయం రాగా ఈ సంవత్సరం 15,91,000కు పైగా ఆదాయం వచ్చింది. కానీ కొందరు దుర్బుద్ధితో ఆలయంలో ఇచ్చే పట్నాలు, ప్రత్యేక దర్శనాలు టికెట్లలో నకిలీ టికెట్లు చేర్చి దేవస్థానానికి రావాల్సిన చాలా ఆదాయాన్ని పక్కదారి పట్టిస్తూ వారి జేబులు నింపుకుంటున్నారు అని గత సంవత్సరం గుర్తించిన ప్రజలు అధికారులపై వాగ్వాదానికి దిగారు. ఈ సంవత్సరం కూడా పెద్ద మొత్తంలో రసీదులు నకిలీవి వచ్చినట్లు తెలిసింది. కావున అధికారులు దీనిపై విచారణ జరిపి కారకులపై చర్యలు తీసుకోవాలని, అంతేకాకుండా ఎంతో ప్రత్యేకత ఉన్న ఈ దేవస్థానానికి గత 15 ఏళ్లుగా ఎలాంటి అభివృద్ధి పనులు జరగడం లేదు. స్వామివారి నిధులు చాలా వరకు సమకూరినప్పటికీ అధికారులు అభివృద్ధి పట్ల దృష్టి సారించడం లేదని, కావున స్వామివారి నిధులు అలంకార ప్రాయంగా కాకుండా దేవస్థాన అభివృద్ధికి ఖర్చు చేయాలని అక్కడి ప్రజలు కోరుకుంటున్నారు.
ఇక్కడకు పక్క జిల్లాల నుండే కాకుండా అదేవిధంగా సరిహద్దు ప్రాంతాలైనటువంటి మహారాష్ట్ర కానివ్వండి, ఛత్తీస్గఢ్ కానివ్వండి, ఈ యొక్క ప్రాంతాల నుండి పెద్ద మొత్తంలో భక్తులు రావడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చి పూజలు కూడా నిర్వహించడం జరుగుతుంది. అందువలన ఈ గుడికి వచ్చే ఆదాయం కూడా ప్రతి సంవత్సరం ఏటేటా కూడా పెరుగుతూ పెరుగుతూ పోతుంది. గత సంవత్సరంలో కనుక చూసుకుంటే 13,76,000కు పైగా ఆదాయం రావడం జరిగింది. కానీ కొందరు దుర్బుద్ధితో ఆలయంలో ఇచ్చే పట్టణాలు ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా ప్రత్యేక దర్శనాలు ఏవైతే ఉన్నాయో, టికెట్లలో నకిలీ టికెట్లు చేర్చి దేవస్థానానికి రావాల్సిన ఏదైతే ఆదాయం ఉందో పక్కదారి పట్టించడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు జేబులు నింపుకోవడం జరుగుతుంది. గత సంవత్సరంగా కానీ గుర్తించిన ప్రజలు అధికారులపై వాగ్వాదానికి దిగడం జరిగితే ఈ సంవత్సరం కూడా పెద్ద మొత్తంలో రసీదులు నకిలీవి వచ్చినట్టు తెలిసింది. కావున అధికారులు దీనిపై విచారణ జరిపి కారకులపై చర్యలు తీసుకోవాల్సిందిగా నా యొక్క మనవి. అదేవిధంగా అంతేకాకుండా ఎంతో ప్రత్యేకత ఉన్న ఈ దేవస్థానానికి గత ఏదైతే మనకు మహాశివరాత్రి జరిగిందో, శివరాత్రికి 15 లక్షలుగా ఎలాంటి అభివృద్ధి పనులు జరగడం లేదు. అదేవిధంగా స్వామివారి నిధులు చాలా వరకు సమకూరినప్పటికీ అధికారులు దీనిపై అభివృద్ధి పట్ల దృష్టి సారించడం లేదు. కావున స్వామివారి నిధులు అలంకారప్రాయంగా కాకుండా అదేవిధంగా దేవస్థాన అభివృద్ధికి ఖర్చు చేయాలని నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. Thank you.
కత్తెరసాల గ్రామ పంచాయతీ సర్పంచ్, నా పేరు తోట మధుకర్. ఈరోజు నేను చెప్పేది ఏమనగా, కత్తెరసాల గ్రామ పంచాయతీలో ఇన్ని రోజులు జరిగిన ఈ ఆలయ టెంపుల్, మల్లికార్జున స్వామి ఆలయ టెంపుల్లో వచ్చిన నిధులను రూపాయి కూడా ఖర్చు చేయకుండా ఆ నిధులను మొత్తం సంబంధిత నాయకులు తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. కావున మా యందు దయతలచి మా మల్లికార్జున స్వామి టెంపుల్ యందు వచ్చిన ఆదాయాన్ని మా టెంపుల్ కోసం ఖర్చు చేయవలసిందిగా మా యొక్క మనవి. మా మనవి ఏమనగా, గత సంవత్సరం వచ్చిన ఆదాయం కంటే ఈ సంవత్సరం ఆదాయం రెట్టింపుగా అని మేము భావించుకున్నాం. ఇందులో అధికారుల దుర్వినియోగం వలన పట్నాల టికెట్లు కానీ, స్పెషల్ దర్శనం టికెట్లు కానీ, దీని వలన కొంతమంది ఆ టికెట్ల బుక్కులను దొంగ బుక్కులుగా ప్రవేశించి ఆ బుక్కులను అమ్ముకొని మా యొక్క ఆదాయాన్ని, మా మల్లికార్జున స్వామి టెంపుల్కు వచ్చే ఆదాయాన్ని గండి కొడుతున్నారు. కావున దీని వలన మా ఆదాయం తగ్గిపోతున్నది. మా యందు దయతలచి పై అధికారులు మా యొక్క విన్నపాన్ని విన్నవించుకొని తగిన చర్యలు తీసుకోగలరని మనవి.